వీడియోలో బిజినెస్కి సంబంధించిన ప్రతి ఒక్క డౌట్ నేను చెప్పాను. మీకు ఇంకా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే వీడియో పూర్తి వరకు చూడకుండా పర్టికులర్గా అక్కడక్కడ స్కిప్ చేసేసి చూస్తున్నారు, దానివల్ల పూర్తిగా వీడియో అనేది అర్థం కాదు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. చాలా మంది బిజినెస్ గురించి నాకు కాల్ చేస్తున్నారు. యాక్చువల్గా నేను బిజినెస్ ఎంతమంది దగ్గర అడిగాము మేము. అసలు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో అనిపించేది అసలు దీనికన్నా ఇన్స్టాలో చూపిస్తున్న ఫైవ్ రూపీస్ చాక్లెట్, ఆ కిట్ క్యాట్, డైరీ మిల్క్ అలాంటివే చేస్తే బెటర్ ఏమో అనిపించింది. అంటే చాలా మంది అయితే మన చాక్లెట్ టేస్ట్ చేయకుండానే బల్క్గా అయితే ఆర్డర్ ఇస్తున్నారు. హలో అండి, నమస్తే, welcome back to my channel Junnu three five three eight. ఈరోజు వీడియోలో ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు కదా, చాలామంది మళ్ళీ మీరు చాక్లెట్ మేకింగ్ ఎలా చేస్తారో ఒక వీడియో తీయండి అని చెప్పేసి అన్నారనమాట. సో వాళ్ళ గురించే ఈరోజు కొంచెం ఆర్డర్స్ అనేది తక్కువ ఉండడం వల్ల ఈరోజు ఈ వీడియో చేయడానికి అయితే వీలవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను వైట్ కాంపౌండ్ని మెల్ట్ చేసుకున్నాను. దీన్ని ఒక పైపింగ్ బ్యాగ్లో వేసుకుంటున్నాను. పైపింగ్ బ్యాగ్లో వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఏ షేప్లో అయితే మౌల్స్లో వేసి చేస్తామో అది చాలా చక్కగా నీట్గా వచ్చుద్ది అన్నమాట. సో కొంచెం మౌల్డ్ పెద్దగా ఉంటే మనం స్పూన్తో గరిటతో అయినా వేసుకున్నా ఇబ్బంది ఉండదు. కాకపోతే చిన్న చిన్నవి నేమ్స్ కానీ లేదా ఏదైనా సింబల్స్ లాంటివి ఉంటాయి కదా, వాటిని మాత్రం ఖచ్చితంగా పైపింగ్ బ్యాగ్స్తోనే వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే షేప్ అనేది షేప్ అవుట్ అవ్వదు. మీరు చాక్లెట్ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా సరే చాక్లెట్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ పైపింగ్ బ్యాగ్స్ అనేవి మరీ ఎక్కువగా వేసేసుకోకూడదు. ఎందుకంటే ఎక్కువగా వేసేసుకున్నా సరే అవి ఎదర గట్టి పడిపోతూ ఉంటాయి. మనం తక్కువ తక్కువగా వేసుకున్నా సరే ఆల్మోస్ట్ కాస్త ఎదర అనేది వేసే కొద్దీ గట్టి పడతా ఉంటుంది. సో అందుకని మనం ఫాస్ట్గా అనేది వేసుకోవాలి. కానీ నేను నేను మాత్రం కొంచెం స్లోగానే వేస్తాను, ఎందుకంటే ఏది కూడా బయటకు రాకూడదు, అలాగే షేప్ అవుట్ అవ్వకూడదు అని చెప్పి. చాలామంది బిజినెస్ గురించి నాకు కాల్ చేస్తున్నారు. యాక్చువల్గా నేను బిజినెస్ ఎవరిని సజెషన్ అడగలేదు, ఎవరిని ఏమి చెప్పమని అడగలేదు. నేను ఓన్గా తెలుసుకొని నా అంతటి నేనే బయట కనుక్కోవడం. నేను ఫస్ట్లో అయితే ఈ ఫోటో ప్రింట్ షీట్స్ గురించి అయితే చాలా మందిని నేను బయట మన ఆఫ్లైన్ ప్రింట్స్ ఇస్తారు కదా, శుభలేఖలు అలాంటి చోట ఎంతమంది దగ్గర అడిగాము. మేమున్న ఏరియాలో వచ్చేసరికి ఏంటంటే షీట్ కాస్ట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల స్టార్టింగ్లో ఏంటంటే మేమే ఎదురు పెట్టాల్సి వచ్చేది ఒకనొక టైంలో. నాకు అసలు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో అనిపించేది అసలు దీనికన్నా ఇన్స్టాలో చూపిస్తున్న ఫైవ్ రూపీస్ చాక్లెట్, ఆ కిట్ క్యాట్, డైరీ మిల్క్ అలాంటివే చేస్తే బెటర్ ఏమో అనిపించింది. కానీ ఎందుకో ఫస్ట్ నుంచి మేము నాకు అంటూ హోమ్ మేడ్ ఓన్ బ్రాండ్ ఉండాలని చెప్పి నేను ఈ వాత్సల్య చాక్లెట్స్ స్టార్ట్ చేశాను. ప్రజెంట్ ఇప్పటికి అదే కంటిన్యూ అవుతున్నాను. సో అలా మనం హోమ్ మేడ్ చేయడం వల్లే అనుకుంటా మన యూట్యూబ్ ఏంటంటే చాలా మంది అయితే మన చాక్లెట్ టేస్ట్ చేయకుండానే బల్క్గా అయితే ఆర్డర్ ఇస్తున్నారు. అండ్ నాకు కూడా ఎవరైనా చాక్లెట్స్ కావాలని మెసేజ్ పెడితే కనుక నేను చెప్తాను అనమాట. నన్ను మామూలు సజెషన్ ఎవరైనా అడుగుతారు అంటే టెన్ రూపీస్ బెస్టా ఫిఫ్టీన్ అని.
అది వాళ్ళ అమౌంట్ అనేది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో మీ కంఫర్ట్ని బట్టి ఎవరైనా తీసుకోండి అని కూడా ముందే వాళ్ళకి చెప్తాను. ప్రజెంట్ ఇప్పటి వరకు మేము తీసుకున్న ఆర్డర్ అయితే ఏది మేము మిస్ చేయలేదు, ఆన్ టైంకి డెలివరీ చేసాము. ఎక్కడైనా ఒకటి రెండు డెలివరీ లేట్ అయినాయి లేదా డెలివరీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అది ఏదైనా ట్రాన్స్పోర్ట్ అయినా అవ్వాలి, లేదా ఏదైనా సెలవుల వల్ల ఏదైనా డిలే అయితే అవుతుంది తప్ప మా సైడ్ నుంచి అయితే ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం రాలేదు. అలాగే మేము చేసిన చాక్లెట్కి అయితే ఎటువంటి కంప్లైంట్ మళ్ళీ మాకు రాలేదు. నేనైతే ఈ BUSINESS START చేయాలనుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, ఇలా హోమ్ మేడ్ BUSINESS చెయ్యాలి అని అనుకుంటే గనక మీరు నాకు తెలిసినంత వరకు అయితే చాలా పర్టికులర్గా అసలు మ్యాక్సిమం మీకు హండ్రెడ్ వచ్చినా టూ హండ్రెడ్ వచ్చినా దీంట్లో పెద్ద మిగిలేదేమి ఉండదు కాబట్టి అసలు ఈ చాక్లెట్లు ఎంతైనా మిగిలిని మనీ అనేది మీరు సేవ్ చేసుకోగలిగితేనే స్టార్ట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాక్లెట్ కాస్ట్ కాస్త ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు మేము చేసే ప్రాసెస్ అంతా మీరు చూస్తున్నారు కదా, ఎంత నీట్గా అండ్ ఎంత సేపు పడుతుందో మాకు ఒక చాక్లెట్ ప్రిపేర్ చేయడానికి. దాదాపుగా నేను ప్రిపేర్ చేసేది ఒక రెండు చాక్లెట్స్, అది కూడా ఒకటి గిఫ్ట్ హ్యాంపర్ది, ఇంకోటేమో మామూలుగా కస్టమైజ్డ్ నేమ్తో వచ్చిన చాక్లెట్. ఆల్మోస్ట్ నాకు ఇవి చేయడానికే టూ టు త్రీ అవర్స్ పట్టింది. అలా అని చెప్పి కస్టమర్ మీద ఎక్కువ బర్డెన్ కూడా వేయము, వాళ్ళకి రిక్వైర్మెంట్ని బట్టే తీసుకొని చేస్తాము. లేదు ఒకవేళ ఈ చాక్లెట్లో కాస్ట్ తగ్గిద్ది, ఇలా చేయించుకుంటే ఏమైనా తగ్గిద్ది అంటే కనుక అది కూడా సజెస్ట్ చేస్తాము. సో కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు అమౌంట్ చూసుకుంటారు, ప్లస్ క్వాలిటీ అండ్ కాస్ట్ మొత్తం చూసుకొని వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు ఏదైనా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ బిజినెస్లో ఇంకోటి ఏంటి మైనస్ అంటే కస్టమర్ పంపించే ఫోటో. ఫోటో అనేది ఫస్ట్ ఒకటి క్లారిటీ ఉండదు. కొంతమంది అయితే కొన్ని ఫొటోస్ చాలా క్లియర్ గా ఉంటాయి, అలాగే డిజైన్ చేసినా కూడా వాళ్ళ ఫోటో అనేది చాలా బాగా ప్రింట్ వస్తుంది అనమాట. సో కొంతమంది కస్టమర్స్ ఏంటంటే ఫోటో సరిగ్గా ఇవ్వకపోవడం, ఆ ఫోటో ప్రింట్ తీసిన తర్వాత లేదా ఎడిట్ చేసిన తర్వాత అది వాళ్ళకి నచ్చకపోవడం అలా ఉంటది. ఫస్ట్ డిజైన్ ఏదైనా సరే కస్టమర్ ఇచ్చే ఫోటోని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అండ్ నాకు చాలా మంది కాల్ చేసి అడిగారు ఇలా ఎలా స్టార్ట్ చేయాలి ఏంటని. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే ఎలా స్టార్ట్ చేశాను అనేది నేను కొన్ని సజెషన్ వరకే ఇచ్చాను. నాకైతే చెప్తున్నాను కదా, ఫస్ట్ నుంచి నాకు నా హస్బెండ్ తప్ప మా రిలేటివ్స్ లో కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ నాకైతే ఎవరు సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే నేను ఏదైనా BUSINESS START చేశాను, ఆ ఏదైనా సక్సెస్ అయింది అంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ క్రెడిట్ అంతా అది నా హస్బెండ్ కే. స్టార్టింగ్ నేను ఈ BUSINESS START చేసినప్పుడు నాకు ఇంట్లో వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఎవరు ఆర్డర్ ఇచ్చేవారు కాదు, ఎక్కువగా బయట నుంచి ఆర్డర్స్ వచ్చేవి. స్టిల్ ఇప్పటికీ కూడా ఎవరైనా బర్త్డేస్ ఉన్నా సరే వాళ్ళు బయట నుంచి తెచ్చుకుంటారు, కానీ నాకైతే ఏ ఆర్డర్ ఎప్పుడు ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఆ ఎందుకు ఇవ్వాలి మనం, ఇస్తే ఏదో వీళ్ళు ఇంకా ఎక్కువ బిజినెస్ వచ్చేది వీళ్ళకి అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది అనమాట కొందరిలో. కానీ స్టిల్ now ఇప్పటిదాకా అయితే నేను BUSINESS START చేసినప్పటి నుంచి నన్ను ట్రస్ట్ చేసింది నా యూట్యూబ్ అండ్ ఇన్స్టా ఫ్యామిలీయే. ఇప్పటి వరకు నాకు వచ్చిన ప్రతి ఒక్క ఆర్డర్ నాకు ఆన్లైన్ ద్వారానే వచ్చింది. అండ్ ఈ బిజినెస్ లో నా ఫ్రెండ్స్ కూడా స్టార్టింగ్ లో నాకు చాలా హెల్ప్ చేసేవారు. బల్క్ ఆర్డర్స్ ఎక్కువ ఉన్నా సరే నాతో నైట్ వన్ టూ వరకు కూర్చొని చేసేవారు. నా ఫ్రెండ్స్ అనేవారు ఏదైనా ప్రమోషన్ చేపిస్తే బాగుంటది కదా అని చెప్పి. నేనైతే ఒక్కటే నమ్ముతాను, ప్రమోషన్స్ ఏమి ఇలాంటివి నేను అంతగా నమ్మను. కానీ మన చాక్లెట్ టేస్ట్ ఉండి మన క్వాలిటీ తెస్తే కనుక ఆటోమేటిక్ గా కస్టమరే ఇంకొక పది మందికి వాళ్ళే మనకి ప్రమోషన్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆన్లైన్ ఆర్డర్స్ ఎన్ని వచ్చినాయో అలాగే ఆఫ్లైన్ లో మన దగ్గర చాక్లెట్ తీసుకున్న కస్టమర్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ర్యాపర్ మీద మన కాంటాక్ట్ నెంబర్ ఉంటది కదా, అది చూసి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నేనైతే టైం లేక కొన్ని వీడియోస్ అయితే నైన్టీ పర్సెంట్ తీస్తాను. ఎందుకంటే కొన్ని చాలా ఎక్కువ బల్క్ గా ఆర్డర్స్ ఉన్నాయనుకోండి, నేను ఆ వీడియో తీయడం కుదరదు. సో కస్టమర్ అడుగుతారు, మేడం ఏంటి మా వీడియో తీయలేదా అని చెప్పి. సో చాలా వరకు కొంతమంది నేను అలాగే తీయలేదు. సో వాళ్ళకి ఎప్పుడు నేను ఇలాగ చెప్పను కూడా చెప్పలేదు, సారీ అండి ఏమనుకోకండి. కొన్ని ఆర్డర్స్ ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని కొన్నిసార్లు కొన్ని వీడియోస్ అనేది మేము తీయట్లేదు. అండ్ తర్వాత చాలా మంది మీరు మెటీరియల్ ఎక్కడ తీసుకుంటారని అడుగుతున్నారు. సో మెటీరియల్ వచ్చేసరికి నేను తీసుకునేది కూడా ఈసారి నేను మెటీరియల్కి వెళ్ళినప్పుడు నేను చక్కగా వీడియో కూడా మీకు తీసి నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ప్రజెంట్ నేను ఎక్కడికి వెళ్ళకూడదని బెడ్ రెస్ట్ అని చెప్పి నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా మనకి చాక్లెట్కి కావాల్సిన ఏ మెటీరియల్ అయినా సరే ఇంకా చరణ్ గారే వెళ్ళి తీసుకొస్తారన్నమాట. సో నాకు ఏమేం కావాలో నేను తనకి ముందుగానే అన్ని చెప్తాను అనమాట. అక్కడికి వెళ్ళి నాకు కాల్ చేస్తారు. అండ్ ఇప్పటి వరకు నేను మెటీరియల్ గురించి అడుగుతున్నా చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే నేను తీసుకునే చోట కాస్త కాస్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది. సో ఇంకా మనకి రీజనబుల్ గా ఏమైనా దొరుకుతాయా, ఇంకా మనకి హోల్సేల్ రేట్లో ఏమైనా తగ్గితే మనం కూడా కస్టమర్కి కొంచెం చాక్లెట్ తగ్గించి సేల్ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో నేను ఇప్పటి వరకు ఇంకా సెర్చ్ చేస్తున్నాను. ఎక్కువగా చెన్నై అటు సైడ్ ఉన్నాయి, కానీ కాకపోతే మైనస్ ఏంటంటే మనకు ఆ లాంగ్వేజ్ రాదు, మనం వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఇప్పుడున్న పొజిషన్స్కి నేను వెళ్ళలేను, అలాగే చరణ్ కూడా వెళ్ళి తీసుకొచ్చేంత కూడా ఆయన సాహసం అయితే చేయరు. అలాగే మన దగ్గర చాక్లెట్స్ కాకుండా నేను మీకు ఆల్రెడీ నేను షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను. మన దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ ఎనీ అకేషన్కి రిటర్న్ గిఫ్ట్స్ కానీ చాక్లెట్స్ కానీ అవైలబుల్గా ఉంటాయండి. దీన్ని మిగిలిన ఎడ్జెస్ కూడా లైట్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. వీడియోలో బిజినెస్కి సంబంధించిన ప్రతి ఒక్క డౌట్ నేను చెప్పాను. మీకు ఇంకా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే వీడియో పూర్తి వరకు చూడకుండా పర్టికులర్గా అక్కడక్కడ స్కిప్ చేసేసి చూస్తున్నారు, దానివల్ల పూర్తిగా వీడియో అనేది అర్థం కాదు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి.
ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇది, దీన్ని కూడా దాని మీద సెట్ చేసుకుంటుంది. చూసారా, సెట్ అయింది. ఇక్కడ కింద నేమ్ పెట్టుకుంటున్నాను. చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. కొంచెం కదిపినా సరే మొత్తం అంతా పోతుంది. కొన్ని కొన్నిసార్లు ఇగో ఇలాగా కదిపితే, అందుకే నేను ఇలాంటి ఎక్కువ వీడియోస్ తీను. మీ డిఫరెంట్గా వచ్చేసి. సారీ అండి, మొబైల్ హీట్ ఎక్కువైపోయి ఆఫ్ అయిపోయింది అన్న విషయం చూసుకోలేదు. సో ఫైనల్గా పైన హ్యాపీ బర్త్డే అని పెట్టాను. ఇక్కడ ఎక్కువగా ఇదే ఉంది కాబట్టి ఇలా హార్ట్ సింబల్ షేప్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే మనం కొంచెం కదిపినా ఏమవుద్దంటే దాని ఓవరాల్ లుక్ అంతా పాడైపోద్ది. జస్ట్ దాని మీద అలా వేస్తే అదే లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా, జస్ట్ కొంచెం కదిపినా ఇలా అంటేస్తాను అనమాట. అండ్ ఇంకొక సింబల్ కూడా పెడుతున్నాను, ఎందుకంటే మొత్తం ఓవరాల్గా వైట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం రెడ్తో ఎక్కువ కవర్ చేసుకొని వస్తాను అనమాట. పవన్ అనే దగ్గర సింబల్స్ రెండు పెట్టుకుందాం, అంటే సిం ప్లెయిన్గా లేకుండా కొంచెం బాగుంటుంది. అండ్ దీని మీద మనం స్ప్రింకిల్స్ సిల్వర్ కలర్ ఉంటాయి, దాన్ని జస్ట్ కొన్ని కొన్ని మాత్రమే స్ప్రింకిల్స్ చేస్తున్నాను. కొంతమందికి ఇవి తినేవి కాదనుకుంటున్నారు, ఇవి కూడా తినేయచ్చు.
దీంతో పాటు దీని కాంబినేషన్ బ్లూ వేస్తున్నాను. ఇది చేయడానికి నాకు దాదాపుగా టూ అవర్స్ పట్టింది. అండ్ నెక్స్ట్ ఈ కలర్ ఒకటి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి పెద్దగా ఎక్కువ లేవు కాబట్టి జస్ట్ స్ప్రింకిల్ చేస్తున్నాను ఇలాగా. ఇవంత అట్రాక్ట్గా లేవు కానీ కాకపోతే ప్లెయిన్గా లేకుండా బాగుంది. సో ఫైనల్గా దీన్ని అయితే కొంచెం సేపు ఇలాగా సెట్ అవనివ్వాలి. ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇక్కడ చూసారా, నేను కాస్త కొంచెం జరిపినా ఇదిగోండి లైట్గా ఇలాగ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకే కేర్ఫుల్గా చేసుకోవాలి, ఎందుకంటే కస్టమర్ నుంచి మళ్ళీ ఏ రిమార్క్ అంటే ఇలా బాగాలేదని బా వెనక్కి రాకూడదని చెప్పి. యాక్చువల్గా వైట్ కూడా వేసాను సింబల్స్, ఈ ఎందుకో నాకు అంత ఏ బుద్ధి అవ్వలేదు. ఆల్మోస్ట్ ఇది వైట్తో చేస్తాం కాబట్టి. సో ఇది ఇది ఒక చాక్లెట్ అనమాట. దీన్ని ఇది కాక ఇంకోటి కూడా కస్టమర్ మనకి ఆర్డర్ చేశారు. సో ఇది నేను మొత్తం అవుట్పుట్ మీరు చూసారు కదా. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఇంకోటి చూపిస్తాను. చాక్లెట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇది ఫైనల్గా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. దీన్ని క్లింగ్ ర్యాప్తో ర్యాప్ చేసి మీకు చూపిస్తాను.
ఇందాకడ మనం స్టార్టింగ్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా చాక్లెట్ని, అది సెట్ అయిన తర్వాత ఇలా క్లింగ్ ర్యాప్ చేసేసి దీంట్లో సెట్ చేస్తున్నాను అనమాట. కానీ నాకు ఈ గిఫ్ట్ బాక్స్ చాక్లెట్ అయితే చాలా బాగా నచ్చిద్ది, ఎందుకో తెలీదు. అవి చేసినంతసేపు ఆ షేప్ ఎక్కడ పోద్దా అనే ఫస్ట్ భయం, తర్వాత అది బాగా వచ్చిన తర్వాత దాని అవుట్పుట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా కస్టమర్ ఇదిను ఈ బాక్స్ అయితే ఆర్డర్ చేశారు. దీన్ని మనం ఇగోండి ఇలా ఒక లవ్ సింబల్ బాక్స్ ఉన్నది, దీంట్లో పెట్టి ఇచ్చేస్తాం అన్నమాట ఇలాగా. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళు ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే షేర్ చేయడం మర్చిపోకండి.